రైతులందరికీ నమస్కారం. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు ఒక రైతు పొలంలో సర్వే చేసేందుకు వచ్చినాం. వీళ్ళు ఇప్పటికీ 10 బోర్ల కంటే ఎక్కువ వేశారు. వానాకాలం వచ్చినప్పుడు మస్తు నీళ్ళు వస్తాయి. ఎండాకాలం వచ్చిందంటే తెలుసు కదా, మీ భూములలో ఉన్న బోర్లు ఏ విధంగా పనిచేస్తాయో వీళ్ళ భూములలో కూడా ఆ విధంగానే పరిస్థితి ఉంది. మన తెలంగాణలో ఎక్కువగా రైతులు ఎదుర్కొనే సమస్యలలో ఈ రైతు కూడా ఎదుర్కొన్నాడు. అయితే ఈ ల్యాండ్ అబ్జర్వ్ చేసిన తర్వాత మన ప్రశ్నల నిఘంటు ఉన్నాడు కదా, మా దగ్గర పనిచేసే అనిల్, మా అసిస్టెంట్, అతనికి ఒక ధర్మ సందేహం వచ్చిందంట. మళ్ళీ ఈరోజు కూడా ఒక్కసారి అడుగుతాడు చూడండి మీకు. చెప్పు.
నా డౌట్ ఏంటంటే అన్న, ఇప్పుడు మనం మామూలుగా అందరం చాలా మీరు బోర్లు చూసిన కాడ ఎట్లుంటుందంటే చుట్టూ ఇప్పుడు మన దగ్గర ఈడ చుట్టూ బండలు ఉన్నాయి.
అవును.
ఈ బండల దగ్గరనే తిరుగుతున్నారు మీరు.
అవును.
మామూలుగా బండలు లేని కాడ ఎక్కువ చూస్తాం కదా, ఇక్కడ బండ ఉంది చూడమని అంటారు కదా, మీరు ఈ చుట్టూ బండలలోనే తిరుగుతారు సార్.
అవును. అవును.
ఎట్లన్నా ఇది మీరు ఎట్లా అబ్జర్వేషన్ చేస్తారు? చుట్టూ బండలలోనే తిరుగుతారు.
ఒక మీటర్ కొట్టు. ఎట్లా అంటే ఈ మనం ఏ జియాలజిస్ట్ అయినా, అంటే జియాలజీ మీద అనుబంధం ఉన్నవాళ్ళు, జియాలజీ చదివిన వాళ్ళు, ఈ గ్రౌండ్ వాటర్ సర్వేలో ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు చేసే మొట్టమొదటి పని ఏంటంటే, ఒక రైతు పొలంలో భూగర్భ జల అన్వేషణ కోసం వచ్చినప్పుడు భూమి చుట్టూ తిరగాలి. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు కార్లో కూర్చొని నేను ఏదో మ్యాప్లు చేస్తా అంటే కాదు, అట్లా కూడా కాదు. సైట్ తిరగాల్సిందే, ఒకటికి 10 సార్లు తిరగాల్సిందే. తిరిగిన తర్వాత అక్కడ ఏ విధమైన రాళ్ళల్లో మార్పులు కలిగి ఉన్నాయి, శిథిలీకరణ చెందినాయా చెందలేదా, ఏమైనా డిప్ ఏమైనా ఉందా, స్ట్రైక్స్ డైరెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, అది ఏ రకమైన రాతి శిల అనేది ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఎక్కడ సైట్ సెలక్షన్ పెట్టాలి, ఎత్తైన బావులు ఎలా ఉంది, మధ్యస్థంగా ఎలా ఉంది, లోతట్టు ప్రాంతంలో ఎలా ఉంది, మరి భూమి లోపల న్యాచురల్గా సహసిద్ధంగా ఉన్న డ్రైనేజ్ ప్యాటర్న్స్ అనేవి ఏ వైపు ప్రవహిస్తున్నాయి అనే విషయాలని ఒక నిర్ధారణకు వచ్చి ఒక పాయింట్ ఎన్నుకోవాలి. అయితే నేను ఇక్కడ ఎన్నుకునేది ఏంటంటే, మిగతా ఎక్కడైతే అవుట్ క్రాప్స్ ఉన్నాయో, ఎక్స్పోజర్ రాక్ బాడీస్ ఉన్నాయో అక్కడ అంతా బోర్లు వేసుకున్నారు, ఫెయిల్ అయినాయి. 600 700 వరకు కూడా వేశారు, కానీ సఫిషియెంట్ వాటర్ రాలేదు, కనీసం రాలేదు. మరి నేను ఈ బండల దగ్గర నేను సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, బండలలో ఫ్రాక్చర్స్ ఉంటాయి. ఈ గ్రనైట్ రాళ్ళల్లో ఫ్రాక్చర్స్ ఉంటేనే నీళ్లు పుష్కలంగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి పుష్కలంగా వస్తున్నాయా రావా అని తెలుసుకోవాలంటే నేను అక్కడ నా దగ్గర ఉన్న జియో స్కానర్స్ సహాయంతో భూమి లోపలికి కరెంటు పంపించి మ్యాప్స్ ప్రిపేర్ వస్తుంది మనకు, ప్రొఫైల్ పిక్చర్. దాన్ని బేస్ చేసుకొని ఎంత లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నాయి, పగుళ్ళు ఉన్నాయి, అవి నీటి నిల్వలు కలిగి ఉన్నాయా లేవా, మరి పైన భాగంలో తెల్లగా కనబడుతుంది ఈ బండరాళ్ళు, లోతుకెళ్ళిన తర్వాత నల్లరాయి ఏమైనా వచ్చే అవకాశం ఉందని తెలుసుకొని వాటర్ వస్తుందా రాదా చెప్పడం జరుగుతుంది మిస్టర్ అనిల్. అది అర్థమైందా?
Thank you sir.